నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. డాక్టర్ చదవాలని ఎంతో మంది కలలు కంటూ ఉంటూ ఉంటారు. కానీ ఆ కలలను నిజం చేసుకునేవారు కొంతమందే ఉంటారు. ఆ కొద్ది మందిలో ఒకరు డాక్టర్ రమ్యకృష్ణ గారు. తమ వైద్య వృత్తిని కొనసాగిస్తూనే వైద్య విద్య నేర్చుకోవాలి అనుకుంటున్న వారికి ఎంతో మంది సలహాలు సూచనలు ఇస్తూ తమ సేవాభావాన్ని చాటుకుంటున్నారు. అంతేకాకుండా తన అనుభవాన్ని జోడించి విదేశాల్లో విద్య నేర్చుకోవాలి అని అనుకుంటున్న వారికి మార్గనిర్దేశం చేస్తున్నారు డాక్టర్ రమ్యకృష్ణ గారు. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ రమ్యకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి. Thank you. How are you?
చాలా బాగున్నానండి.
Thank you.
Doctor గారు, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి. ఇక్కడ చాలా వృత్తులు ఉన్నాయి, చదువుకొని ఎవరైనా సరే సాఫ్ట్వేర్ అవ్వాలనుకుంటారు, లేకపోతే గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకుంటారు. బట్ మీరు డాక్టర్ వృత్తిని ఎంచుకోవడానికి గల కారణాలు చెప్తారా?
యా, బేసికల్లీ నేను నాది proper Warangal, born and brought from Warangal అండి. కంప్లీట్గా చదువుకుంది కూడా వరంగల్లోనే, కాకతీయ. డాక్టర్ అవ్వడానికే మెయిన్ రీజన్ అంటే మా నాన్నగారు ఒక నార్మల్ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ అండి. I'm age of at nine years, నాకు నైన్ టు టెన్ ఇయర్స్ మధ్యలోనే ఇంటి దగ్గరికి వచ్చి షూట్ చేశారు నాన్నగారిని. సో హీఈస్ కంప్లీట్లీ ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్. ఇప్పుడు మళ్ళీ మేము సర్వీస్కి వెళ్ళాలంటే మా మమ్మీ యాక్సెప్ట్ చేయదు, because తన ఫ్యామిలీలో ఇలా జరిగిందని చెప్పి. అదొకటి. And the main strongest reason is మా నాన్నగారు చిన్నప్పటి నుంచే నాకు ఫీడ్ చేయడం, నువ్వు డాక్టరే అవ్వాలి, నువ్వు డాక్టర్ కోట్, చిన్నప్పుడే ఫ్యాన్సీ డ్రెస్సెస్ వేస్తే డాక్టర్ కోట్ తెచ్చి వేయడం, స్టెథోస్కోప్ వేయడం, అలా నాకు ఫీడ్ చేసి ఫీడ్ చేసి ఆయన చనిపోయినాక కూడా నేను చదివితే డాక్టర్ చదువుతాను, లేదంటే చదువు బంద్ చేస్తాను అని మమ్మీ వాళ్ళతో చాలా ఇష్యూస్ కూడా జరిగినాయి. Because as a single mother it's not easy to make a డాక్టర్ని చేయడం అంటే అంత ఈజీ కాదు, because everything is expensive. M B B S చేయడానికి కూడా చాలా ట్రై చేశాను, కానీ మదర్ she told MBBS చేస్తే ఎంబీబీఎస్ వాళ్ళు చేయాలని ఫ్యామిలీ అందరు కొంచెం అపోజ్ చేశారు. ఆ టైంలో బై లక్కీగా మా నాన్నగారి ఓన్ పెద్ద అన్నయ్య, మా పెద్దనాన్నగారు కొంచెం సపోర్ట్ చేసి నన్ను తనే కాలేజ్కి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కాలేజ్లో ఫిజియోథెరపీలో జాయిన్ చేశారు. Main reason is my father aim, దానికి మా పెద్దనాన్నగారి support. So that's what, and my service dream, ఇవన్నీ కలిసాయి కాబట్టి I I was selected this.
Doctor చదవడం అంటే మామూలు విషయం కాదండి. మరి మీరు చదువుకునే టైంలో ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు?
అమ్మా, ఆ క్వశ్చన్ చాలానండి అసలు. నేను డైలీ నా ప్రేయర్లో నేను ఒకటే కోరుతాను, ఏ అమ్మాయి నేను ఫేస్ చేసిన అన్ని ప్రాబ్లమ్స్ ఛాలెంజెస్ ఫేస్ చేయకూడదని.
ఎన్నోసార్లు సీరియస్లీ బ్యాచిలర్స్ చదువుకునేటప్పుడు కూడా ఎన్నోసార్లు నా చదువు ఆగిపోయి మళ్ళీ రీస్టార్ట్ అయింది. అలా టూ టైమ్స్ జరిగింది. కొన్ని పర్సనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో బట్ ఎన్నున్నా నా గోల్ స్ట్రాంగ్గా ఉంది, మా నాన్నగారి బ్లెస్సింగ్ ఉంది కాబట్టి నేను మళ్ళీ రీస్టార్ట్ అయ్యాను. దాంతోపాటు మా కాలేజ్ ప్రిన్సిపల్ కూడా చాలా సపోర్ట్ చేశాడు. ఇప్పటికీ కూడా నా బర్త్డేకి కానీ ఏదున్నా కూడా కాల్ చేస్తాడు, మెసేజ్ చేస్తాడు. ఇప్పటికీ తన దగ్గరకు వచ్చే స్టూడెంట్స్కి నా ప్రిన్సిపల్, ఇప్పుడు నా స్టడీ అయిపోయి మోర్ దెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ నా గురించి వాళ్ళకి చెప్తాడు. అంటే నా స్టడీ ఆగిపోయింది అనే నెగిటివ్ తీసేస్తే నేను మళ్ళీ రీస్టార్ట్ చేయడం మామూలుగా రీస్టార్ట్ చేయలేదు. మళ్ళీ రీస్టార్ట్ చేసి జూనియర్స్తో వెళ్ళినా కూడా అంతకు మించిన మంచి మార్క్స్తో అండ్ ఆల్సో అంత ఇంట్రెస్ట్ అవన్నీ చూసి రియల్లీ ఇప్పటికీ నా గురించి నా స్టోరీని మా మా కాలేజ్లో చెప్తారంట మా principal. I was very happy that ఎన్నోసార్లు కాల్ చేశాడు, ఇండియా వచ్చాక రండమ్మా మన కాలేజ్ స్టూడెంట్స్కి కూడా మీ ఇన్స్పిరేషన్ మీ స్టోరీస్ చెప్పండి, స్టూడెంట్స్కి మోటివేషన్ చెప్పండి అని. హీఈస్ రియల్లీ ఇన్వైటింగ్. ఇప్పుడు వరంగల్ వెళ్తే ఖచ్చితంగా మా కాలేజ్కి వెళ్ళి మా జూనియర్స్కి డెఫినెట్గా నేను హెల్ప్ చేస్తాను.
చదవాలనుకోవడమే ఒక గ్రేట్ అని చెప్పచ్చు, ఒక గొప్ప విషయంగా భావించవచ్చు. అలాంటిది విదేశాలకు వెళ్ళి మరీ చదువుకుంటున్నారు. సో మీరు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకున్నారు కాబట్టి అప్పుడు చదువుకున్న టైంలో ఎలాంటి అడ్డంకులను ఫేస్ చేశారు విదేశాల్లో?
ఒకటి, విదేశాలకు వెళ్ళడం ఈ రోజుల్లో చాలా కామన్ కావచ్చు, కానీ నా విషయానికి వస్తే అది అస్సలు కామన్ కాదు. Because నా స్టడీ అయిపోగానే నేను మాస్టర్స్ వెళ్ళడానికి వెళ్తే మా ఇంట్లో ఒప్పుకోలేదు. They hold మీ పెళ్ళవ్వాలి, లేకపోతే బడ్జెట్ లేదు అని ఏదో ఒకటి చేశారు. బట్ ఈవెన్ నేనేం చేశాను, వాళ్ళన్నదే యాక్సెప్ట్ చేస్తూ ఈవెన్గా నేను ట్రై చేసుకుంటూ అబ్రాడ్లో జాబ్ తెచ్చుకున్నాను. అంటే బ్యాచిలర్స్ అయిపోయినాక విత్ ఇన్ సిక్స్ మంత్స్లో విత్ ఇన్ సిక్స్ మంత్స్లో నాకు సౌదీ అరేబియాలో మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అంటే అక్కడ గవర్నమెంట్లో నాకు జాబ్ వచ్చింది. మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్ అక్కడ జాబ్ చేశాను, ఫ్యామిలీతో కలిసి ఉన్నాము. అంటే పేరుకి అక్కడ ఉన్నాను, జాబ్ చేస్తున్నాను, బాగా సెటిల్ అయ్యాను. బట్ ఇంకా నా మైండ్లో మా నాన్నగారికి ఇచ్చిన మాట, లండన్ వెళ్ళాలి చదువుకోవాలి అన్న మాట మాత్రం నాకు అన్నీ ఉన్నా ఒక తృప్తి లేకుండా అయిపోయింది. సో ఇంత చేసి అందరు రెస్పాన్సిబిలిటీ చేసి చేశాను, కంప్లీట్గా అందరినీ చూసుకున్నాను, బట్ నాన్నగారి కోరిక తీర్చకపోతే ఎలా అని చెప్పి సో then అప్పుడు ఫ్యామిలీ అందరినీ కూర్చోబెట్టి డిస్కస్ చేసుకొని, ఓకే మీరు అన్నట్టుగా మీరు చెప్పింది విన్నాను, ఈ ఒక్కసారికి నాకు ఛాన్స్ ఇవ్వండి, నేనే వెళ్తాను అంటే then they accepted. Even నా హస్బెండ్కి కానీ నా ఫ్యామిలీకి కానీ నా ఫీ గురించి తెలీదు, కోర్స్ అంటే మమ్మీకి అంత ఎడ్యుకేషన్ లేదు, బట్ తనకి నేను నాకు ఇంట్రెస్ట్ ఉందంటే ఓకే అప్పుడు ఆపాం కాబట్టి ఇప్పుడు మేము ఆపలేము, మీ హస్బెండ్కి ఇష్టం ఉంటే ఓకే అన్నారు. My husband knows నా డ్రీమ్ అదని, సో డెఫినెట్లీ he agreed. నేను వెళ్ళాను, స్కాలర్షిప్ అని అదని ఇదని హెల్ప్తో, నో బడీ సపోర్ట్, సింగిల్గా హ్యాపీగా వెళ్ళాను, చదువుకున్నాను. I got merit also, I'm happy for that.
పెళ్ళయ్యాక వెళ్ళారా?
నాకు ఇద్దరు పిల్లలండి, ఇద్దరు పిల్లల్ని అయ్యాక మా హస్బెండ్ దగ్గర, మా అమ్మ దగ్గర మా పిల్లల్ని వదిలేసి నేను వెళ్ళానండి.
రైట్. మరి ఎప్పుడు వెళ్ళారు విదేశాలకి మీరు? ఎన్ని సంవత్సరాలు అక్కడ మీరు మీ విద్యను కొనసాగించారు?
అంటే మ్యారేజ్ అయినాక నేను సౌదీ వెళ్ళిపోయాను. ఆ తర్వాత అంత సెట్ అయినాక మళ్ళీ లండన్ వెళ్ళే డ్రీమ్ కోసం మళ్ళీ రిటర్న్ వచ్చేసి పిల్లల్ని అమ్మ దగ్గర సేఫ్గా పెట్టేసి నేను వెళ్ళి నా మాస్టర్స్ కంప్లీట్ చేసేసుకొని వచ్చాను.
మరి మీ వృత్తి అయిపోయినాక అక్కడే డాక్టర్ వృత్తిని కొనసాగించారా మీ విద్య అయ్యిన తర్వాత?
ఎస్ అండి, నా ఎడ్యుకేషన్ అయ్యే టైంలోనే బై గాడ్ గ్రేస్ నా ఎడ్యుకేషన్ కూడా అయిపోలేదు, విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే నాకు జాబ్ వచ్చేసింది అక్కడ. అండ్ వీసాకి చాలామంది కష్టపడుతున్నారు, ఇప్పటికీ నా ఫ్రెండ్స్ కాల్ చేస్తున్నారు. బట్ నాకు ఇమీడియట్గా ఫైవ్ ఇయర్స్ వీసా కూడా ఇచ్చారు మా స్పాన్సర్. అన్నీ ఉన్నా కూడా but the thing is family, చిన్నపిల్లలు, ఇదంతా ప్రాబ్లం అవుతుంది. అండ్ ఆల్సో అందరికీ దూరంగా ఎన్ని రోజులంటే ఏదో దీనికోసం పరిగెత్తాను, బట్ ఇప్పుడు లేదు, అందరితో ఉండాలి, కొన్ని రోజులు అందరితో గడపాలి అండ్ ఆల్సో సర్వీస్ చేయాలి, ఇవన్నీ కలవాలి అంటే have to do something అని అక్కడ నేను జాబ్ చేస్తున్నా ఇక్కడ అన్నీ ప్లాన్ చేసి ఇక్కడ తెలిసిన ఆల్రెడీ ఒక డాక్టర్ గారు, he is already interested to organize. So ఇద్దరం కలిసి ప్లాన్ చేసుకొని అంతా రెడీ అయ్యాక డెఫినెట్గా all credits goes to doctor Subhash గారు. ఆయన అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను జస్ట్ వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను.
నార్మల్గా ఇక్కడ మన దేశంలో ఏ పని చేయాలన్నా, చదువుకోవాలన్నా, ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా సపోర్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి మీరు చదువుకోవడానికి ఫారెన్ వెళ్ళారు, అక్కడ మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది?
సపోర్ట్ అంటే ఎక్కడ ఫస్ట్ థింగ్ ఎక్స్పెక్ట్ చేయకూడదండి. జస్ట్ మనం మన గోల్ ముఖ్యం, మనం ఏదో చేయాలి అనుకోవాలి, మన అంబిషన్ స్ట్రాంగ్గా ఉండి వెళ్ళాలి. బట్ లక్కీగా నాకైతే మా ఫ్రెండ్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ చాలా సపోర్ట్ ఉంది. ఏ కంట్రీలో ఉన్నా నా నా ఫ్రెండ్స్ నాకు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా సపోర్ట్ చేశారు. Family support and friend support అనేది కంపల్సరీ ఉంటుంది. బట్ కొన్ని విషయాలలో ఫ్యామిలీ కొన్ని తెలియకపోవచ్చు, because we can't share with the family. And వాళ్ళకి అన్నీ ఎలా ఏంటనేది వాళ్ళు మా ఫ్యామిలీలో ఎవరు వెళ్ళలేదు కాబట్టి వాళ్ళకి తెలీదు. సో డెఫినెట్గా ఫ్రెండ్ సపోర్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉంది.
వైద్య వృత్తిలో మీరు ఏ అంశాన్ని ఎంచుకున్నారు? దానివల్ల మీకు ఎలాంటి ప్రయోజనం లభించింది?
I'm so proud because ఒక ఫిజియోథెరపీ ఎంచుకోవడమే కాకుండా నేను ఒక సక్సెస్ఫుల్ ఫిజియోథెరపిస్ట్గా ఉన్నాను. And also I'm registered in India and also I registered in Dubai, Saudi, యూకేలో కూడా నాకు రిజిస్ట్రేషన్ అయింది, హెచ్సిపిసి అండ్ కోరు రిజిస్ట్రేషన్. అలా డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఒక ఫిజియోథెరపీ అంటే ఆ కంట్రీలో వర్క్ చేయడానికి ఒక సర్టెన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, అది ఉంటేనే అక్కడ జాబ్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాంటిది I did all countries eligibilities నాకు ఉన్నాయి. Now I can go any any country and I can work directly. But the thing నాకు ఇప్పుడు నా మైండ్ అంతా కొంచెం రిలాక్స్గా ఉండాలి, కొంచెం సర్వీస్ ఓరియంటెడ్గా ఉండాలన్నట్టుగా నేను ఇప్పుడు కొంచెం గ్యాప్ తీసుకొని దీన్ని డెవలప్ చేయడానికి అనేసి నేను ఇక్కడ ఉంటున్నాను విత్ ఫ్యామిలీ.
నిజానికి మన దేశంలో అయినా సరే, ఎక్కడైనా సరే వైద్య వృత్తి చేయాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. మరి మీరు విదేశాల్లో స్టడీ చేసేటప్పుడు మీకు సర్వే అవ్వడానికి ఎలా ఉపయోగపడిందండి?
యా, నేను అందుకే డైరెక్ట్గా మాస్టర్స్కి చదువు అయిపోగానే మాస్టర్స్ వెళ్ళకుండా ఎయిట్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాను. ఆ ఎయిట్ ఇయర్స్ నేను సౌదీలో వర్క్ చేసి, ఆ వర్క్ చేసుకుంటూ ఇటు ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటూ అండ్ ఆల్సో కొంచెం మనీ సేవ్ చేసుకొని మళ్ళీ లండన్కి హెల్ప్ అయింది. అండ్ అక్కడికి వెళ్ళాక కూడా లక్కీగా ఫ్రెండ్స్ హెల్ప్తో విత్ ఇన్ ఎ వీక్, అంటే నేను ఈ వీక్ వెళ్తే నెక్స్ట్ వెనస్డే కల్లా నాకు జాబ్ దొరికేసింది. పార్ట్ టైం చేసుకున్నాను, ఇటు వర్క్ చేస్తుంటూ జాబ్ చేస్తూ, and also within six months నాకు ప్రొఫెషనల్ జాబ్ అండ్ వీసా కూడా దొరికేసింది. Because మన గోల్ స్ట్రైట్గా ఉంటే డెఫినెట్గా గాడ్ సపోర్ట్ చేస్తాడు అనేది నేను గట్టిగా నమ్ముతాను. అదే జరిగింది.
మీరు విదేశాల్లో ఉన్నప్పుడు కూడా చాలా పురస్కారాలు అందుకున్నారని తెలిసింది. నిజానికి మన దేశంలో రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కారం అందుకుంటే చాలా గొప్పగా ఫీల్ అవుతాం. మరి మీరు ఎలాంటి పురస్కారాలు అందుకున్నారు? మీకు బాగా గుర్తుండిపోయిన సంతృప్తినిచ్చిన పురస్కారం గురించి చెప్తారా?
అవార్డ్స్ అనేది చాలా తీసుకున్నామండి. సౌదీలో ఉన్నప్పుడు ప్లీజ్ ఇండియా అని ఒక కమ్యూనిటీలో సైడ్ కంటే it's not like a funding thing, అదొక సొసైటీలో ఇటు జాబ్ చేసుకుంటూ మీ ఉన్న టైంలో చేసేది. దాంట్లో ఏంటంటే ఇట్లా ఇమిగ్రేషన్ సమస్యలు అంటే చాలా కాలంలో తెలుగు వాళ్ళు వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయిన వాళ్ళు, ఏదైనా ఒక ఇష్యూస్ వల్ల తెలియక అమాయకంగా జైల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇటు లాంగ్వేజ్ రాదు, వాళ్ళకి చదువు రాదు కదా. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు కొన్ని లాంగ్వేజెస్ వచ్చు, ఇంగ్లీష్, అరబీ, ఫ్రెంచ్. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవేంటో నేను తెలుసుకొని నేను రాసుకొని దాన్ని తర్జమా చేపించి దాన్ని నేను లాయర్ దగ్గర పెట్టేసి వాళ్ళ తరపున మాట్లాడి అలా వాళ్ళని చాలామందిని రిలీజ్ చేపించి మేము మళ్ళీ ఇండియాకి పంపించడం జరిగింది. సో అలా చేస్తూ అలా మన తెలుగు వాళ్ళని చాలామందిని సపోర్ట్ చేశాము. సో ప్లీజ్ ఇండియా తరపున నాకు బెస్ట్ కమిటెడ్ అవార్డు తీసుకున్నాను, అది సౌదీలో. తర్వాత లండన్ వెళ్ళాక it's it's a short time, two ఇయర్సే ఉన్నాను. బట్ ఆ టూ ఇయర్స్లో నేను కాలేజ్లో అడుగుపెట్టినప్పుడు నేను నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళకి వెళ్ళగానే ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, because మనకేమీ తెలియదు అక్కడ, మన భాష వచ్చిన వాళ్ళు తెలీదు. సరే నాకంటే కొంచెం అవగాహన ఉంది కాబట్టి I tried. But నేను ఏదైతే ఫేస్ చేశానో వెళ్ళిన వెంటనే అవన్నీ రాసుకొని ఏం చేశాను, విత్ ఇన్ వన్ మంత్లో ఒక గ్రూప్ అంటే ఫ్రెండ్స్ గ్రూప్ కలిసి ఏం చేశాము, మన ఇండియన్స్ కొత్తగా వచ్చేవాళ్ళు అంటే ఇప్పుడు చాలామంది బ్యాచిలర్ అయిపోగానే వచ్చేస్తారు, కొందరు బ్యాచిలర్ చేయడానికి కూడా వస్తారు, వాళ్ళకి ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళకి కోసం హెల్ప్ చేయడానికి మేము గ్రూప్ అందరం కలిసి మన ఇండియన్స్ కోసం ఇండియన్ సొసైటీ అనేది ఒకటి ఫామ్ చేసాం, స్పెషల్లీ ఫర్ ఇండియన్స్. ఆ ఇండియన్ నేను ఏం చేసామంటే గ్రూప్లో మలయాళీస్కి తెలుగు, తమిళ్ అందరి నుంచి ఒక్కొక్కరిని తీసుకొని ఏ స్టూడెంట్ వస్తే వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడడం, ఎందుకంటే తెలియని పేష దేశంలో అంత భయంలో వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడితే అదొక ధైర్యాన్ని ఇస్తుంది. అది నేను గమనించి సైకలాజికల్గా ఆలోచించి అలా ఒక గ్రూప్ని ఫామ్ చేసేసి వచ్చిన స్టూడెంట్స్కి హెల్ప్ చేయడము, ఎగ్జామ్స్కి ఎలా ఫేస్ చేయాలి, ఇంటర్వ్యూస్కి ఎలా ఫేస్ చేయాలి, జాబ్స్కి ఏం చేయాలి అని ఓరియంటేషన్ సెషన్స్ అని, మోటివేషన్ క్లాసెస్ అని చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ చేసినాము. అండ్ ఆల్సో మన ఇండియన్ కల్చర్ గురించి, మన ఇండియన్ ఫుడ్ టేస్ట్ చేయించడం, అక్కడ బ్రిటిషర్స్కి మన ఇండియన్ ఎలా ఉంటుంది అనేది యూనివర్సిటీలో అన్ని ప్రయోగాలు చేసి ప్రతి ఫెస్టివల్ అక్కడ సెలబ్రేట్ చేసాం మేము. ఈద్ కానీ, క్రిస్మస్ కానీ, బతుకమ్మ, ప్రతిదీ అంటే హిందూ ముస్లిం ఇవేమీ లేకుండా అన్ని ఫెస్టివల్స్ వాళ్ళందరి ముందు చేసి వాళ్ళని కూడా దాంట్లో మింగిల్ చేసి చాలా ఈవెంట్స్ చేసాము. సో ఫైనల్గా కాలేజ్ నుంచి best committed award, best culture award and best student award అని ఇలా ఇలా అవార్డ్స్ ఇచ్చాడు. It's really surprising things మాకు. అందులో నాకు బాగా గుర్తుండిపోయేది the special is best culture award. అది ఏప్రిల్ ట్వంటీ రోజు తీసుకున్నాను. అది April twenty is very special because my dad's birthday and my daughter's birthday రెండు ఒకే రోజు. వాళ్ళిద్దరూ నా దగ్గర లేరు because పాప ఏమో ఇండియాలో ఉంది, మా నాన్నగారు లేరు. బట్ ఆయన వాళ్ళ బర్త్డే రోజు అనుకోకుండా సడన్గా పిలిచి అవార్డు తీసుకొని it's really చాలా memorable day. I feel very proud every day regarding that. అది గురించి చెప్పినప్పుడు కొందరు ఫ్యామిలీ మెంబర్స్ చాలా నవ్వారు because నేను అంత కల్చర్గా ఉండను. కల్చర్ నా హార్ట్లో ఉంది, గౌరవం ఇవ్వడము, చూసుకోవడము, ప్రేమగా చూసుకోవడం, అంతేకాని లుక్లో అనేది కల్చర్ ఉండదని నేను నమ్ముతాను. సో ఒక ఇండియన్ కల్చర్ని నేను బ్రిటిషర్స్కి చూపించడము. అప్పుడు డిబేట్లో నేను అడిగాను, ఏమి చూసి నా మాకు ఈ అవార్డు ఇచ్చారు అని క్వశ్చన్ చేశాను. Because వీళ్ళందరి మాటలకి నేను కొంచెం హర్ట్ అయ్యి అసలు నిజంగానే ఎందుకు ఇచ్చారో తెలుసుకోవాల్సిన ఒక ఎంతూజియాజం ఉంటుంది కదా, ఆ ఎంతూజియాజం కోసం I I ఆ డిబేట్లో అడిగాను, what make you interest to me give me this award అని అడిగితే ద వాళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే your commitment regarding helping the people and coordinating different లాంగ్వేజెస్కి కూడా నువ్వు కోఆర్డినేట్ చేయడము, ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళని పిలిచి ఫుడ్ ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా చూసుకోవడము, అండ్ ఆల్సో ప్రతి ఫెస్టివల్ అక్కడ we don't know which culture you are, అంటే you are హిందువా ముస్లిమా మాకేం అర్థం కావట్లేదు because you're celebrating Eid, you're celebrating Christmas, you're celebrating all the type of cultures. అది నచ్చి ఇండియా మీద మేము ఇంకా ఇంప్రెస్ అయ్యి that's what the best culture అనేది, అందుకే నీకు అవార్డు ఇచ్చామంటే then I felt this what I got it. So ఆమె ఇండియన్, నాకు కల్చర్ క్యాస్ట్తో సంబంధం లేదు, ఆమె ప్యూర్ ఇండియన్ అని చెప్పి నేను గౌరవంగా అదే పోస్ట్ చేసి పెట్టాను. సో డిబేట్లో వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ విని really I felt very happy. అంటే నేను చెప్పేది ప్రతి ఒక్కరికి ఏదో చూడాలని ఎవరి కోసమో ఎక్కడో విమర్శల కోసం కాకుండా రియల్గా మన హార్ట్తో చేస్తే ఏదో ఒక రోజు గుర్తింపు వస్తుంది. అది ఒకరికి తెలియాల్సిన అవసరం లేదు, అది కరెక్ట్ అని నీ మనసుకు తెలిస్తే బెటర్, చే చేసేస్తే బెటర్. అది నేను ఫీల్. ఈవెన్ మనం హిందువా క్రిస్టియనా ఇవన్నీ పక్కన పెడితే ప్రతి హోలీ బుక్ చెప్పేది కూడా నలుగురికి హెల్ప్ చేయండి, నలుగురి కోసం ప్రేయర్ చేయండి. సో నేను అదే విధి పాటిస్తున్నాను. దానికి క్యాస్ట్కి కల్చర్కి సంబంధం లేదు. We are a humans. So I'm believing in that. దానివల్లనే నాకు ఈ అవార్డ్స్ వచ్చినాయని నేను నమ్ముతున్నాను.
మీరు విదేశాల్లో సక్సెస్ అయిన తర్వాత మిమ్మల్ని వద్దు అని నిరుత్సాహపరిచింటారు కదా కొంతమంది, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది అప్పుడు?
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే మెయిన్గా నేను నేను కొంచెం ఓవర్ కమిటెడ్, ఓవర్ ఛాలెంజింగ్ గర్ల్ని. ఎవరైనా వద్దు అన్నారంటే దాన్ని ఇంకెక్కువగా చేస్తాను నేను. సో ఆఫ్టర్ ఆల్ అమ్మాయి అని ఒకరు అన్నారు, అదన్న వాళ్ళ గురించి నేను చెప్పను, బట్టి ఆఫ్టర్ ఆల్ అమ్మాయివి నువ్వేం చేస్తావు అని అన్నారు. ఆఫ్టర్ ఆల్ అమ్మాయి నేను ఇది చేశాను చూడు అని చూపించుకోవడానికి నేను ఇంకా చేస్తాను, నేను ఇంకా సక్సెస్ అవుతాను, నా సక్సెసే నేను సమాధానంగా ఇస్తాను, ఫైటింగ్ వద్దు ఏమొద్దు. అలాగే ప్రతి అమ్మాయి అన్నదానికి బాధపడకుండా, డిప్రెషన్లోకి వెళ్ళకుండా, అలా కాకుండా ఈ విధంగా ఎక్స్పెక్ట్ ఓవర్ ఎక్స్పీరియన్స్ అయ్యి మంచిగా ఆన్సర్ ఇవ్వడం బెటర్ అనేది నా ఫీలింగ్.
మీరు సౌదీ ఇంకా లండన్లో మీ సర్వీస్ చేశారు. అది అయిపోయిన తర్వాత మీరు తెలుగు గడ్డ మీద అడుగు పెట్టాక ఇక్కడ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు మిమ్మల్ని?
ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీ. ఇక్కడికి వచ్చాక అంటే ఇక్కడికి వచ్చేటప్పటికే నేను అంతా రెడీ అయిపోయినాక వచ్చాను. ఫ్రెండ్స్ ఏంటంటే okay, you are going with a good plan, డెఫినెట్గా నువ్వు ఎప్పుడు మంచి చేస్తావు, నీకు మంచి జరుగుతుంది, don't worry. ఒకవేళ ఏం ప్రాబ్లం అయినా నీ కాడ ఆల్రెడీ అన్ని రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, నీ కాడ ఎవ్రీథింగ్ you are eligible, నువ్వు ఎప్పటికైనా వెనక్కి రావచ్చు, we all are there support అని చెప్పారు. సో నాకైతే మంచి సపోర్టే ఉంది.
మరి మీ ఫ్రెండ్స్ నుంచి కానీ మీ కుటుంబం నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ లభించింది మీకు మీ కెరీర్ కోసం?
యా, డెఫినెట్గా కెరీర్ బిల్డ్ చేయడానికి ఫ్యామిలీ మెయిన్ మోడల్ రోల్ చేసినట్టే. Because education టైంలో నాకు వేరే కాన్ఫ్లిక్ట్స్ అవ్వకూడదు అని ఇంత గ్యాప్ ఇచ్చేసి ఆఫ్టర్ టెన్ ఇయర్స్ నేను మళ్ళీ మాస్టర్స్ చదివాను. ఈ టెన్ ఇయర్స్ టైం తర్వాత మళ్ళీ చదవడం అంటే it's not joke, మళ్ళీ అంత ఫోకస్ పెట్టలేము. అందులో నాకు ఇద్దరు పిల్లలు. సో ఈ ఇదంతా మళ్ళీ నేను ఫ్యామిలీని లండన్కి తీసుకెళ్ళి నా ప్రెజర్ అంతా అవ్వడం ఎందుకు అని ఫ్యామిలీని ఇక్కడ పెట్టి అక్కడ చదువుకొని తర్వాత ఫ్యామిలీని తీసుకెళ్దామని ప్లాన్ చేస్తే దానికి వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు.
వైద్య విద్య నేర్చుకోవాలి అని అనుకుంటున్న వారికి మీరు సలహాలు సూచనలు ఇస్తారు అని విన్నాము, వాటి గురించి కూడా చెప్తారా?
యా, స్పెషల్గా నేను చెప్తుంది అమ్మాయిలకి, నాకు పెళ్ళైపోయింది, నేను చదవలేను, నాకు పిల్లలు ఉన్నారు, నేనేం చేయలేను, నా డ్రీమ్ ఏదైనా వదిలేటప్పుడు మళ్ళీ తర్వాత దాని గురించి బాధపడుతున్నాము అనేది ఒకటి డెఫినెట్గా వస్తుంది. అంటే ఈ వీళ్ళు పుట్టారు కాబట్టి పదేళ్ళ తర్వాత అవి ఒక ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్ళు చూస్తారో చూడరో మన గ్యారంటీ లేదు ఈ రోజుల్లో. వీళ్ళ కోసమా నేను నా గోల్ని వదిలేసుకుంది అన్న ఫీలింగ్ రావద్దు. సో అందుకే ప్రతి ఒక్కరికి చెప్పేది, డెఫినెట్గా నీ డ్రీమ్ ఏదైనా ఉంటే ట్రై టు do, అంటే కొంత కాకపోయినా కొంత ట్రై చేయడమో, లేదా మాట్లాడి సెట్ చేసుకోవడమో, లేదా నౌ డేస్ ఇంట్లో కూర్చొని చదువుకునే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే డబ్బులు ఎన్ని పరంగా వస్తాయి, ఏదో బిజినెస్ చేసుకోవడం, అవన్నీ వేరు. బట్ చదువుకి ఉన్న డిగ్రీ వేరు, ఇంటి పేరు ఇవన్నీ మనకు పుట్టుకతో వస్తాయి. బట్ మన చదువు అనేది మన పేరు మనం చచ్చాక కూడా మన పక్కన ఉండేది. దానికి ప్రతి అమ్మాయి ఎక్కువ వాల్యూనివ్వాలి. మనీ కాదు, రెస్పెక్ట్ రావాలి. ప్రతి ఒక్క అమ్మాయికి రెస్పెక్ట్, పొగురు ఒక కవచంగా ఉండాలి. సో దాని గురించి నేను ఫైట్ చేస్తాను. డెఫినెట్గా స్పెషల్గా నేను గర్ల్స్కి సపోర్ట్ చేస్తాను. అమ్మాయి అంటే ఆఫ్టర్ ఆల్ అమ్మాయి కాదు. సో దానికోసం నేను చాలా సపోర్ట్ చేస్తాను. అండ్ అమ్మాయిలు ఇప్పుడు ఎవరైనా నేను చదువుకోలేను, I mean like నేను కాలేజ్కి వెళ్ళలేను అనుకున్న వాళ్ళకి డిప్లొమా కోర్సెస్ ఉన్నాయి మన దగ్గరే. మన main director of this center, he is the head of the diploma కాలేజెస్కి head అయినా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే we have a diploma courses in M L T, physio and lab lab technicians కానీ అండ్ డయాలసిస్, ఇలా చాలా కోర్సెస్ ఉన్నాయి మెడికల్లో కూడా. నాకు IT side నాకు తెలియదు, బట్ మా దగ్గర ఉన్నాయి. జస్ట్ ప్రిపేర్ అవ్వడం, ఎగ్జామ్ రాసుకోవడం, టూ ఇయర్స్ తర్వాత సర్టిఫికేట్ వస్తుంది. ఇంకా కావాలంటే చదువుకోవచ్చు, లేదా ఆ సర్టిఫికేట్తో మన దగ్గరే ట్రైనింగ్ చేయవచ్చు. మన సెంటర్లోనే మేము ఇప్పుడు ఉన్న పిల్లలందరూ కూడా ఇలా ట్రైనింగ్ చేసేవాళ్ళు. అలాగే నేను మాట్లాడి వాళ్ళని ముందుకు తీసుకొచ్చిన వాళ్ళు. మీరు కూడా అలాగే ట్రైనింగ్ అయ్యి నచ్చితే ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు. వేరే కంట్రీకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి ఏమో. అప్పటికి మీ సిచ్యువేషన్స్ బాగా అయ్యి మీ హస్బెండ్ అర్థం చేసుకోవడము, పేరెంట్స్ అర్థం చేసుకోవడము, సపోర్ట్ చేసి మంచి జాబ్ చేసుకోవచ్చు. ఒక సర్టిఫికేట్ ఉంటే ఒక ముందుకు వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది. సో అలా నేను ఖచ్చితంగా గర్ల్కి, అందరికి బాయ్స్కి కూడా కోర్సెస్ ఉన్నాయి. బట్ అమ్మాయి అంటే ఆఫ్టర్ ఆల్ కాదు అని చెప్పడానికి నేను స్పెషల్గా అమ్మాయిలకి ఏదైనా ఉంటే పిల్లలు ఉన్నారు కాబట్టే ముందుకు రండి, పెళ్ళైంది కాబట్టే ముందుకు రండి. రేపు వాళ్ళు చూస్తారని గ్యారంటీ లేదు. హస్బెండ్ ఉంటారు, మంచోడైనా ఉంటారు మనతో అనేది గ్యారంటీ లేదు. Because మా అమ్మ నాన్నగారు చాలా మంచిగా ఉండేది. ఏదో ఇన్సిడెంట్ జరిగింది, సడన్గా తన లైఫ్ రివర్స్ అయింది. అలాగే ఈ ఇన్సిడెంట్స్ ఏదైనా మన కాళ్ళ మీద మనం ఉండాలి కాబట్టి ఇప్పుడంతా ఆల్మోస్ట్ అప్డేటెడ్ ఉన్నారు. బట్ అదేదో ఎడ్యుకేషన్ పరంగా ఉంటే ఇంకా సేఫ్ అనేది నా ఉద్దేశం.
మరి విదేశాల్లో చదవాలి అని అనుకుంటున్న వారికి మీరు ఇచ్చే అవగాహన అంటే ఏం చెప్తారు?
Yeah, anyone in medicals whoever interested to go to abroad, అంటే దుబాయ్లో జాబ్ చేయాలి, సౌదీకి వెళ్ళాలి, లేదా లండన్ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది డైరెక్ట్గా you can contact me or you can come to me. One to one సెషన్కి రండి, నాతో మాట్లాడండి. నేను మీకు హ్యాపీగా గైడెన్స్ చేస్తాను. పేపర్ వర్క్ దానికి కూడా హెల్ప్ చేస్తాను. ప్లేస్మెంట్కి కూడా మనకు తెలిసిన ఫ్రెండ్స్ని అడిగి ఎలా ఏంటనేది డెఫినెట్గా హెల్ప్ చేద్దాము. సో అలా మనకు చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్ ఓవర్ వరల్డ్లో మనకు ఛాన్సెస్ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. బట్ ఫినాన్షియల్గా కొంచెం ఎదగాలనుకున్న వాళ్ళకి అబ్రాడ్ వెళ్ళాలి అంటే డెఫినెట్గా you can contact me only for medicals. డెఫినెట్గా I will help out help it out.
మరీ ముఖ్యంగా మీరు మహిళలను కావచ్చు, అమ్మాయిలను కావచ్చు, ఎలా ఎంకరేజ్ చేస్తారు?
ఉమెన్ ఎంపవర్మెంట్కి నేను చాలా సపోర్ట్ చేస్తానండి. The day one నుంచి అదే ఒక గర్ల్ ఒక గర్ల్ని చూసి ఇంకొకరు ఇన్స్పైర్ అవ్వడానికి నేను ఎప్పుడు నన్ను నా స్టోరీని ఇన్స్పిరేషన్గా ఉంచుకుంటాను. ఎప్పుడు ఒకరికి నేను చేసే ప్రతి దాంట్లోనూ నాకు దీంట్లో ఏ విమర్శలు వస్తుందని ఆలోచిస్తాము. అలాగే ప్రతి ఒక్క గర్ల్ కూడా try to do with bold. Comfort జోన్లో ఉండకండి. నా నాన్నకి అన్నీ ఉన్నాయి, నేను హ్యాపీగా ఉంటాను, మా ఆయనకు అన్నీ ఉన్నాయి, నన్ను బాగా చూసుకుంటుండు, అవన్నీ పర్మనెంట్ కావు. ఖచ్చితంగా కంఫర్ట్ జోన్లో ఉండకండి. Come to the normal life also. Try to do something, try to encourage yourself, motivate yourself, love yourself. డెఫినెట్గా ఏదైనా ఒక రోజు బాధపడాల్సి వస్తుంది. యాజ్ ఏ గర్ల్ మనం సెన్సిటివ్గా ఉంటాం కాబట్టి. బట్ అలా ఏడ్చినా కూడా మళ్ళీ మనంతట మనమే మూవ్ ఆన్ అయిపోయి అయ్యే ధైర్యం మనకు రావాలి. ఆ ధైర్యాన్ని ఇచ్చేది చదువు మాత్రమే. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. ఆ చదువు నీకు లక్షలు ఇవ్వకపోయినా ఒక ధైర్యాన్ని ఇచ్చి ఏదో అట్లీస్ట్ ఎవ్రీ డే లివింగ్కి నీకు ఇచ్చే ధైర్యాన్ని ఇస్తుంది. ఒకరి కింద చీప్గా బ్రతకకుండా, ఒకరు పెట్టేది చేతి కింద బ్రతకకుండా నీ అంతట నువ్వు ఉండడానికి your study will help you. So డెఫినెట్గా I support girls.
చాలామంది డాక్టర్ చదవాలని అనుకుంటారు, వారికి సరైన అవగాహన ఉండదు, ఏ మార్గాన్ని ఎంచుకోవాలో కూడా తెలియదు. మరి అలాంటి వారు మిమ్మల్ని సంప్రదించాలి అంటే ఎలా?
Yeah, definitely, specially for the medicals different కంట్రీలో ఏ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి అనేది నాకు ఇమిగ్రేషన్ కొంచెం ఎక్కువగా అవగాహన ఉంది. స్పెషల్లీ ఫర్ ఫిజియోస్ అయితే నేను ఎప్పుడు నేను ఫస్ట్ నిలబడతాను. ఫిజియోస్ ఎప్పుడు బ్రిడ్జ్ లాగా అయిపోయారు ఇటు డాక్టర్స్కి ఇటు నార్మల్ పర్సన్స్కి మధ్యలో. అలా అవ్వకుండా డెఫినెట్గా I support ఫిజియోస్కి. ఏ కంట్రీకి హెచ్సిపిసి ఎలా, కోరు రిజిస్ట్రేషన్ ఎలా, ఇవన్నిటికీ డిహెచ్ ఎలా రాయాలి, ప్రొమెట్రిక్ ఎలా చేయాలి నేను చెప్తాను. They you can contact me by my email or my directly Instagram Ramyakrishna Mamidala అంటే మా నా ఐడి వచ్చేస్తుంది. And my email is doctor dot Ramyakrishna number two at Gmail dot com. అన్ని స్మాల్ లెటర్సే. I repeat, doctor dot Ramyakrishna number two at Gmail dot com.
Thank you so much madam. మేము అడిగిన ప్రతి ప్రశ్నకి ఎంతో ఓపికగా సమాధానం చెప్పారు. ఇలాగే డాక్టర్ విద్య చదవాలి అని అనుకుంటున్న వారికి మీరు సలహాలు ఇవ్వడమే కాకుండా ఎంతోమందికి మార్గదర్శిగా ఉండాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.